వేడి గుడ్డు కర్రీ రెడీ. మూడున్నర జీలకర్ర, తెల్ల నువ్వులు మూడు స్పూన్లు, సాల్ట్ స్పూనున్నర, వెల్లుల్లిపాయల రెబ్బలు ఒక పాయి, పట్టే కొంచెం పట్టాక వేస్తాను. నాలుగు వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. చాకు తీసుకొని మూడు వైపులు ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్. లైట్గా పసుపు వేస్తున్నాను కోడిగుడ్లు వేయించడానికి. స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి కోడిగుడ్లు. లైట్గా వేపుతాను, ఎక్కువ వేపను. ఎక్కువ వేయించుకోవాలంటే ఎక్కువగా వేపుకోవచ్చు, నేనైతే లైట్గానే వేపుతాను. కోడిగుడ్లు తీసేస్తున్నాను, పక్కకు తీసేస్తున్నాను. చాలు ఈ ఇలా వేపటం. పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకున్నాం పేస్ట్ ఇది వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్లో వేసిన నిమిషం వేయించాలి.
త్రీ
కరివేపాకు
త్రీ.
సింపుల్గా చేసుకోవచ్చు, పది నిమిషాల్లో అయిపోతుంది. పది నిమిషాల్లో అయిపోతుంది. ఎగ్గులు కోడిగుడ్లు వేద్దాం ఇప్పుడు. ఇందులో వేస్తున్నాను, ఇందులో కలుపుకోవాలి. నేనైతే సరిపడా ఉప్పు కారం అన్నీ వేసాను కాబట్టి ఉప్పు చూడాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు అంటే తగ్గించేసుకుంటే బాగుంటుంది. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.